ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం వాగర్ధావసంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా శుభస్వాగతం. నేను మీ HARIHARA SHARMA. ప్రతి మాసం కూడాను ప్రతి నెలలో కూడాను రాశి ఫలితాలు మనం తెలుసుకుంటూ ఉన్నాము. 2024 ఫిబ్రవరి నెల మీ రాశి వారికి ఏ విధమైనటువంటి శుభ ఫలితాలు, అదృష్ట యోగాలు, అశుభ ఫలితాలు, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, చేసుకోవాల్సినటువంటి దైవారాధన, అలాగే సూచించదగినటువంటి ఆ యొక్క రోజులు, దానాల గురించి మనం సవిస్తరంగా ఈ యొక్క వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. ముందుగా ఈ యొక్క నెలలో ఉన్నటువంటి గ్రహస్థితిని మనం గమనించుకుంటే కనుకను మేషంలో గురుగ్రహ సంచారము, కన్యయందు కేతుగ్రహ సంచారము, తులారాశి యందు చంద్రగ్రహ సంచారము, ధనస్సు యందు శుక్ర కుజగ్రహ సంచారములు, మకర రాశి యందు రవి బుధుల యొక్క సంచారము, కుంభరాశి యందు శనిగ్రహ సంచారము, మీనరాశిలో రాహుగ్రహ సంచారం. ఈ గ్రహ సంచారాలను బట్టి ఈ యొక్క నెలలో మీకు కలగబోయేటువంటి శుభ అశుభ యోగాలు ఏ విధంగా కనబడుతున్నాయో మనం ఈ యొక్క వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. మిధున రాశి వారికి ఈ యొక్క ఫిబ్రవరి నెల జాతక ఫలితాలు మనం గమనించుకుంటే కనుకను వృత్తిపరంగా ముందుగా మనం గమనిద్దాం. వృత్తి జీవనం అనేటువంటిది మిథున రాశి వారికి అనుకూలంగా ఉండబోతుంది ఈ నెల అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఏకాదశంలో గురుగ్రహ సంచారం. ఇన్ని రోజులు కూడా ఏంటంటే కనుకను పని ఒత్తిడి భారం మీదైతే కనుక ప్రతిఫలం మాత్రం వేరే వాడు అనుభవిస్తూ ఉన్నారు. ఎన్ని రోజులు మీరు శ్రమించి కష్టపడినా సరే గుర్తింపు లభించక మీరు కొంచెము మానసికంగా కృంగిపోయినటువంటి సమయాలు ఇవన్నీ కూడా మారబోతున్నాయండి. ఫిబ్రవరి నెల నుంచి మీ యొక్క వృత్తిపరంగా మీ యొక్క ఎదుగుదల, మీకు గుర్తింపు అయితే కనుక ఖచ్చితంగా ఉండబోతుందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. వృత్తిపరంగా ఎటువంటి సందేహం లేకుండా మిథున రాశి వారు బాగా రాణించగలుగుతారు అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అయితే ప్రధానంగా ఏంటంటే కనుక ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారికి ఇది ఎంతో సహాయపడుతుందని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. డాక్టర్ రంగంలో ఉన్నటువంటి వారికి, బంగారం వ్యాపారం చేసేటువంటి వారికి, లెక్చరర్ వృత్తిలో ఉన్నటువంటి వారికి, లా వృత్తిలో ఉన్నటువంటి వారికి మరింత అనుకూలత, మరింత ఉన్నతి చేకూర్చేటువంటి కాలంగా ఈ యొక్క ఫిబ్రవరి నెల అయితే కనుక గోచరిస్తూ ఉన్నది.
ప్రైవేటీ ఉద్యోగం వాళ్ళకు కూడాను అనుకూలమైనటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. ఇక వ్యాపారస్తులకు ఏ విధంగా ఉందంటే కనుక విదేశీ వ్యాపారం చేసేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి మామూలు వ్యాపారస్తుల కన్నా రెట్టింపు అయితే కనుక ఫలితాలు అయితే కనుక ఉండబోతున్నాయని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. రియల్ ఎస్టేట్ రంగం చేస్తున్నటువంటి వారికి కూడా అనుకూల ఫలితాలు ఉండబోతున్నాయి. అలాగే షేర్ మార్కెటింగ్ రంగంలో ఉన్నటువంటి వారికి కూడాను మంచి ఫలితాలు అయితే కనుక గోచరిస్తూ ఉన్నాయి మిథున రాశి వారికి. వృత్తిపరంగా ఒక రకంగా చెప్పాలంటే కనుక లాభదాయకమైనటువంటి కాలం అయితే కనుక గోచరిస్తున్నది, సద్వినియోగపరచుకోండి చాలు. ఇక విద్యార్థుల యొక్క విషయాన్ని గమనించుకుంటే కనుక విద్యార్థులకు విద్యా జీవనం అయితే కనుక చాలా చక్కగా ఉండబోతుందండి. ఇన్ని రోజులు కూడాను అవగాహన లోపం వల్లను ఏకాగ్రత లోపం వల్ల ఏవైతే కనుక పిల్లలు ఇబ్బంది పడ్డారో ఇక మీద నుంచి అలా ఉండదు. విద్యార్థులకు చదివేటువంటి ప్రతి కూడాను అర్థమవ్వడము, వారు విద్య యందు ఏకాగ్రతను పెట్టడము, పోటీ రంగ పరీక్షల్లో కూడాను వారు అనుకున్నటువంటి స్థాయి ప్రతిఫలాలు రావడము మొదలైనటువంటి విషయాలన్నీ కూడాను చాలా బాగా అనుకూలించబోతున్నాయి. విద్యాపరంగా కూడాను మిథున రాశి వారికి అనుకూలమైనటువంటి కాలం అయితే కనుక గోచరిస్తూ ఉన్నది. ఇక విదేశీ విద్య గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారు, వీసా వంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నటువంటి వారికి కూడాను మంచి ఫలితాలు అయితే కనుక ఈ యొక్క నెలలో ఉండబోతున్నాయండి. మాసాంతం లోపల మీరు అనుకున్నటువంటి ప్రతిఫలాలు అయితే కనుక ఉండబోతున్నాయి. ఇంటర్వ్యూస్కి ఆ యొక్క అటెండ్ అయ్యేటువంటి వారికి కూడాను మనోధైర్యం చేకూరుతుంది. మీరు మీ యొక్క స్కిల్స్ని అన్నిటిని కూడాను ప్రదర్శించగలుగుతారు. మెప్పించి ఉద్యోగ ప్రాప్తి కూడా సిద్ధించేటువంటి కాలంగా ఈ యొక్క నెల అయితే కనుక కనపడుతూ ఉన్నదన్నమాట. ఇక కుటుంబ వ్యవహార విషయాన్ని గురించి మనం గమనించుకుంటే కనుక కుటుంబ స్థితి మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందంటే కనుక కుటుంబ జీవనం పట్లే కొంతమేరకు శ్రద్ధను వహించాలి ఈ యొక్క మిథున రాశి వారు. ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులతోటి చిన్నపాటి తగాదాలు, గొడవలు, చికాకు అయినటువంటి వాతావరణం అయితే కనుక ఉండబోతుంది ఈ యొక్క నెలలో అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ప్రధానంగా మీ యొక్క సంతాన ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలండి. సంతాన పట్లను కొంతమేరకు శ్రద్ధను వహిస్తూ ఉండాలి ఈ యొక్క సమయంలోనూ ప్రధానంగా మిథున రాశి వారు. ఎందుకంటే గ్రహస్థితి రీత్యాను కొంతమేరకు అవకతవకలైనటువంటి ప్రతిఫలాలే కనపడుతూ ఉన్నాయి కాబట్టి కుటుంబ జీవనం పట్లను శ్రద్ధను వహిస్తూ ఉండాలి. ప్రతి దాంట్లో కూడా తలదూర్చడం అనేటువంటిది ఈ యొక్క సమయంలో మీకు అంత మేలు చేయదు అని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి. ఎంతవరకు మీరు వ్యవహరించాలో అంతవరకే మీరు పెద్దరికంగా ఉంటేనే అన్ని విధాలుగాను మీకు శ్రేయస్సు చేకూరుతుందని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి. మీరు తీసుకునేటువంటి నిర్ణయాల పట్ల కూడాను పట్టుదలతో ఉండాలి. ఏదో ఈరోజు ఒకటి చెప్తాము రేపు ఇంకోటి చేద్దాం అనేటువంటి ప్రయత్నాన్ని చేస్తే కనుక ఖచ్చితంగా ఎదురుదెబ్బ అయితే కనుక మీరు తింటారు అని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి. జీవిత భాగస్వామి పట్ల కూడాను మీరు వ్యవహరించేటువంటి విషయంలోనూ చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. లేదంటే కనుక అనవసరమైనటువంటి చికాకులు అయితే కనుక వాటిల్లో ఎటువంటి సూచనలు అయితే కనుక సుస్పష్టంగా కనపడుతున్నాయి. ఇక ప్రేమ జీవనం విషయాన్ని గమనించుకుంటే కనుక ప్రేమ జీవనంలో కూడాను చిన్నపాటి ఇబ్బందులు అయితే కనుక కనపడుతున్నాయండి. అవగాహన లోపాలు తప్పుతాయి. ఇద్దరి మధ్య కూడాను స్పర్ధలు, అనుమానాలు, మాట విషయాల్లో కూడాను పట్టింపులు రావడం అనేటువంటిది గమనించవచ్చు. ఈ విషయం ఏంటంటే కనుక ప్రేమికులు తగు జాగ్రత్తలు తీసుకుంటూ స్నేహాభావంతో ముందుకు వెళ్ళడం వల్ల అన్ని విధాలుగా కూడాను మీ ఇద్దరికి కూడా శ్రేయస్సు చేకూరుతుంది. ఇక ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా మనం చూసుకుంటే కనుక మిథున రాశి వారికి ఆర్థిక పరంగా ఇందాక నేను చెప్పాను కదండి, వృత్తిపరంగా చాలా బాగుంది. ఆర్థిక పరంగా కూడా ఇది ఎంతో సహాయపడుతుంది. మీరు ఏవైతే కనుక అప్పులు, రుణబాధలతో ఇబ్బంది పడుతున్నారో వాటిని కూడా తీర్చుకునేటువంటి ఆలోచన విధానాన్ని పెంచుకుంటారు. మీ యొక్క సంపాదన కూడాను మంచి మార్గంలో వెళ్ళేటువంటి సూచనలు అయితే కనుక సుస్పష్టంగా కనపడుతుంది. కాబట్టి ఆర్థిక పరంగా మంచి లాభదాయకమైనటువంటి కాలం గడుస్తూ ఉన్నమాట ఈ యొక్క సమయంలోనూ. ఇక ఆరోగ్యపరంగా మిథున రాశి వారు కొంచెం హెల్త్ పరంగాను కొంచెం జాగ్రత్త తీసుకోవాలండి. అకాల భోజనం, అకాల నిద్ర అనేటువంటిది ఈ యొక్క సమయంలో మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు దరిచేరకుండా జాగ్రత్త తీసుకుంటే చాలు. పెద్ద ఆరోగ్య భంగం వాటిల్లేటువంటి సూచనలు అయితే కనుక ఏవి కూడా లేదు. అన్ని విధాలుగా కూడాను ఆరోగ్యపరంగా కూడా జాగ్రత్త తీసుకుంటే చాలు, భయపడాల్సినటువంటి అవసరం లేదు. పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక 90% అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. కాబట్టి ఆ 10వ వంతు ఉన్నటువంటి ఇబ్బందులు కూడా తొలగించుకోవడానికి అనునిత్యము కూడా మీరు చేయాల్సినటువంటి దైవారాధన విష్ణుమూర్తి యొక్క ఆరాధన, విష్ణునామస్మరణాన్ని ఎక్కువగా చేయడం అనేటువంటిది యొక్క సమయంలో మీకు మేలును చేకూరుస్తుందండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనేటువంటి యొక్క చిన్న మంత్రాన్ని అనునిత్యం చాంటింగ్ చేస్తూ ఉండడం, వీలున్నప్పుడల్లా కూడాను విష్ణు సహస్రనామ పారాయణం చేయడం కానీ, లేకపోతే యూట్యూబ్లో పెట్టుకుని వినడం కానీ చేయడం అనేటువంటిది చాలా మంచిదండి. అదేవిధంగాను మీ దగ్గరలో ఉన్నటువంటి రావి చెట్టు దగ్గరను ఆదివారం నాడు కానీ బుధవారం నాడు కానీ దీపారాధన చేసి రావి చెట్టుకి 11 ప్రదక్షిణాలు చేసుకుని రావి చెట్టుకి నీరు సమర్పించడం వల్ల కూడాను ఈ ప్రతిబంధకాలన్నీ కూడా తొలగిపోతాయండి. అదేవిధంగాను మంగళవారం నాడు కానీ శనివారం నాడు కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాల దగ్గర చక్కగా ప్రదక్షిణాలు చేసి కేజింబావు మినప్పప్పును అదేవిధంగాను పెసలను దానం చేయడం వల్ల కూడా ఈ యొక్క మాసంలో కలిగేటువంటి చిన్నపాటి ప్రతిబంధకాలు కూడా తొలగిపోయేసి సకల విధములైనటువంటి సౌఖ్యం మీకు చేకూరుతుంది. ఈ రాశివారు పై తెలిపినటువంటి చిన్నపాటి పరిష్కారాలు చేసుకుంటూ, చెప్పినటువంటి దైవారాధన చేసుకుంటూ, సూచించినటువంటి విధానంగా మీ యొక్క అడుగులను కొనసాగిస్తే కనుక అన్ని విధాలుగా కూడా ఈ యొక్క నెలలో మీరు అశుభయోగాలన్నీ కూడా అధిగమించి శుభయోగాల్ని పొందగలుగుతారని చెప్పేసి నేను భావిస్తున్నాను. అందరూ కూడాను మీ యొక్క పర్సనల్ జాతకం తెలుసుకోవాలనేటువంటి విషయానికి వస్తే కనుక కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని సంప్రదించడం వల్ల నా అపాయింట్మెంట్ దొరుకుతుందండి. తప్పనిసరిగా క్షుణ్ణంగా మీ యొక్క జాతక పరిశీలన చేసి మీకున్నటువంటి దోషానికి తగినటువంటి పరిష్కార మార్గాన్ని నేను చూపెట్టగలుగుతాను. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.